రైతులందరికీ నమస్కారం అండి. Welcome to SV farming. నేను మీ ఉపేందర్ని. మనం ఈరోజు వచ్చేసి 12 స్ప్రేగా వచ్చేసి మనం కంప్లీట్గా ఆల్ మైక్రోన్యూట్రియంట్స్ అనేది స్ప్రే చేయడం జరిగింది. అండ్ మనం ప్రతిసారి మైక్రోన్యూట్రియంట్స్ యాడ్ చేస్తాం, కానీ ఇలా సపరేట్గా కొట్టుకోవటం వల్ల చాలా మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అండ్ స్ట్రెస్ నుంచి కూడా చాలా బాగా రిలీఫ్ అవుతుంది. రైతులందరూ కూడా మనకు మధ్య మధ్యలో ఏం చేసేసి మళ్ళీ ఇలా సపరేట్గా మనకు మైక్రోన్యూట్రియంట్స్ని యాడ్ చేసి స్ప్రే చేసుకోవటం వల్ల మనకి ఈల్డింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో దాని గురించి వచ్చేసి నేను ఇలా సపరేట్గా నేను మైక్రోన్యూట్రియంట్స్ అని తీసుకొని మనం 12th స్ప్రేగా వచ్చేసి స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు మన వీడియోలోకి పోయినట్టయితే మనం ఏమేమి స్ప్రే చేసామో చూసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి బోరాన్ అండి. ఈ బోరాన్ వచ్చేసి మనం ఈ గ్రోమోర్ వారిది తీసుకోవడం జరిగింది. 20% బోరాన్ అని ఉంటుంది మనకి ఇది. సో ఈ బోరాన్ అని స్ప్రే చేయడం వల్ల బెటర్ ఫెర్టిలైజేషన్, ఇక్కడ చూడండి బెటర్ ఫెర్టిలైజేషన్ అంటే ఏంటంటే మనకి ఆ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది ఆగుతుంది. అంటే పరాగ సంపర్కం అనేది బాగా జరుగుతుంది, బాగా ఫెర్టిలిటీ అనేది బాగా జరుగుతుంది. అంటే ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్య మనకి పరాగ సంపర్కం బాగా జరగడం వల్ల ప్రతి ఒక్క పూత కూడా మనకి కాయగా మారుతుంది అనమాట, పిన్నిస్ లెక్క మారుతుంది. ఫ్లవర్ డ్రాపింగ్ అనేది కూడా మనకు రెడ్యూస్ అవుతుంది. అండ్ ఫ్రూట్ డ్రాప్ కూడా ఆగిపోతుంది. అంటే కొన్ని కాయలు మనకి రాలిపోతుంటవి మైక్రో న్యూట్రియన్స్ లోపం వల్ల. ఆ ఫ్రూట్ డ్రాపింగ్ ఆగుద్ది అండ్ జస్ట్ మనకి ఫ్లవర్ డ్రాపింగ్ అవుద్ది. మనకి పండు పూతలు కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. ఆ పండు పూతలు కూడా మనకి రాలకుండా, ఆ పండు పూతలు కూడా తయారు కాకుండా ఈ బోరాన్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ప్రతి ఒక్క పూత కూడా మనకి కాపుగా కావాలనుకుంటే, ప్రతి ఒక్క పూత కూడా కాయగా మారాలనుకుంటే ఈ బోరాన్ అనేది మనం కంపల్సరీగా స్ప్రే చేసుకోవాలి. ఇది స్ప్రే చేస్తేనే మనకి పూత రాలకుండా ఉంటుంది. అండ్ మనకి ఫ్లవర్ మనకి కాయ రాలకుండా ఉంటుంది. మనకు వచ్చేసి ప్రతి ఒక్క పూతలో కూడా పరాగ సంపర్కం జరిగి ప్రతి పూత కూడా మనకి కాయగా మారటానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట ఈ బోరాన్ అనేది. ఇది గ్రోమర్లో జరుగుతుంది, కోరమండల వాళ్ళది. దీన్ని ఒకటి తీసుకోవడం జరిగింది మనం. దీంతోపాటు మనకి ఇంకోటి చిల్లీటెడ్ జింక్ అనమాట. చిల్లీటెడ్ జింక్ ఇందులో వచ్చేసి ఇది 12% ఉంటుంది అనమాట. ఇది ఒక 100 గ్రాములు తీసుకోవడం జరిగింది. ఇది కూడా మొక్కల్లో వచ్చేసి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ జింక్ అనేది. ఎలా హెల్ప్ అవుతుందంటే మనకి ఈ జింక్ వచ్చేసి మనకి క్లోరోఫిల్ అనేది మొక్కలో క్లోరోఫిల్ని పెంచుతుంది. అండ్ దాంతోపాటు మనకు వచ్చేసి ఆ ఆకు మీద ఎటువంటి చిన్న చిన్న మచ్చలు ఉన్నా కూడా వాటిని ట్రాష్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనకి క్లోరోఫిల్ పెంచడం అంటే మొక్క చాలా గ్రీనిష్గా తయారవుతుంది అనమాట. చాలా గ్రీనిష్గా అవ్వటం, మొక్కలో క్లోరోఫిల్ పెంచడానికి చాలా బాగా యూజ్ అవుతుంది ఈ చిల్లీటెడ్ జింక్ అనమాట. దీన్ని కూడా సపరేట్గా ఒక 100 గ్రాములు తీసుకోవడం జరిగింది. మనకి దీంతోపాటు ఇంకోటి వచ్చేసి NPK 0-0-50 అనమాట. ఇది 1 కిలో తీసుకోవడం జరిగింది. చూడండి, పొటాషియం అనమాట. ఇక మొక్కల్లో పొటాషియం అనేది ఎలా బాగా యూజ్ అవుతుందంటే మనకు అందరికీ తెలిసిందే. మొక్కను ముందుగా వచ్చేసి దీనివల్ల వచ్చే మేజర్గా 2 యూజెస్ ఉంటాయి మనకి. మనకి స్ట్రెస్ నుంచి అనేది మెయిన్గా రిలీఫ్ చేస్తుంది. మనకి చలికాలంలో వచ్చేసి బాగా బిగుసుకుపోయినట్టు ఉంటుంది వాతావరణం. దాని గురించి వచ్చేసి మొక్క బాగా స్ట్రెస్కి గురవుతుంది. సో పొటాషియం అనేది మనం తీసుకోవటం వల్ల మొక్క స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతుందట. మెయిన్గా ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవ్వటం వల్ల మనకి ఆ పూత కూడా అధికంగా వస్తుంది. సో వచ్చిన పూత మనకి క్వాలిటీగా రావటానికి అండ్ కాయ సైజు కూడా క్వాలిటీగా ఉండటానికి అండ్ కాయ సైజు మనకి కలర్ బాగా రావడానికి పొటాష్ అనేది చాలా బాగా యూస్ అవుతుంది. ఇది కంప్లీట్గా 0-0-50 ఓన్లీ పొటాష్ మాత్రమే ఉంటుంది. కాయ సైజు పెరగటానికి, కాయ యొక్క క్వాలిటీ పెరగటానికి, కాయ యొక్క కలర్ అనేది బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట ఈ పొటాషియం కొట్టడం వల్ల. దాని గురించి తీసుకోవడం జరిగింది. దీనివల్ల మనకి పరాగ సంపర్కం జరుగుతుంది. పూత పూతకి పరాగ సంపర్కం జరిగి మనకి కాయగా మారుతుంది. ఇది వచ్చేసి ఇది క్లోరోఫిల్ పెంచుతుంది. ఇది వచ్చేసి పడ్డ ప్రతి ఒక్క కాయ సైజును కూడా క్వాలిటీని కూడా పెంచుతుంది, కలర్ని కూడా సైజుని కూడా పెంచుతుంది. దీంతో పాటు మనకు స్వర్ణపాల్ కూడా తీసుకోవడం జరిగింది. ఫోర్త్ వన్ దీన్ని కూడా యాడ్ చేసి ఇది కంప్లీట్గా ప్లాంట్ మల్టీ మైక్రోనూట్రింట్స్ అనమాట. ఇది కూడా న్యూట్రియంట్స్ లాంటిదే. సో దీంట్లో వచ్చేసి మనకి ఐరన్, magnessium, జింక్ అనేది ఉంటుంది. ఈ నాలుగు మనం యాడ్ చేసి 12 స్ప్రేగా వచ్చేసి మనం స్ప్రే చేయటం జరిగింది. సో దీనివల్ల వచ్చేసి మొక్క కావాల్సిన అన్ని రకాల పోషకాలు అనేది మనం మొక్కకి ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల వచ్చేసి మొక్క స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయ్యి చాలా హెల్తీగా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క పూత కూడా మనకి ఫ్రూట్గా కన్వర్ట్ అవుతుంది. ప్రతి ఫ్రూట్ కన్వర్ట్ అయిన ప్రతి ఫ్రూట్ కూడా మనకి చాలా సైజుతోని మంచి క్వాలిటీతో మంచి షైనింగ్గా రావడానికి మనం ఈ నాలుగు తీసుకొని మనం 12 స్ప్రేగా స్ప్రే చేయొచ్చు. 12 స్ప్రేగా తీసుకుని స్ప్రే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇలా విడివిడిగా తీసుకొని స్ప్రే చేయడం వల్ల మనకి కావాల్సినటువంటి మైక్రోనూట్రింట్స్ అనేది మొక్కకు అందజేయడం జరుగుతుంది. Thank you.